బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. jitta balakrishna reddy ఇంకా లేడు అని అయితే చెప్పొచ్చు. అయితే మార్నింగే మృతి చెందాడు అని అయితే తెలిసింది. అయితే ఇప్పుడు యశోద హాస్పిటల్, హైదరాబాద్ యశోద హాస్పిటల్ నుంచి అయితే తరలిస్తున్నారని అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో jitta balakrishna reddy గురించి మాట్లాడుకుంటే కనుక 1972లో, సో 1972లో డిసెంబర్ 14న అయితే జన్మించడం అయితే జరిగింది. సో భువనగిరి జిల్లా బోయిన్పల్లి గ్రామానికి అయితే చెందినవారు మన jitta balakrishna reddy అయితే. సో అయితే విధంగా 1987లో అయితే జిల్లా పరిషత్ బీబీ నగర్ లో అయితే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అయితే చదువు పూర్తి చేయగా, అదే విధంగా మళ్ళీ ఆ డిగ్రీ అదే విధంగా ఎల్బీ నగర్ లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా కంప్లీట్ అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమ పోరాటంలోనే ముందు స్థాయిలో అయితే ఉండేవాడు. ఎన్నో తెలంగాణ పోరాటంలో అయితే చాలా వారికి jitta balakrishna reddy ముందైతే ఉండేవాడు. సో ప్రతి దాంట్లో తెలంగాణ ఉద్యమ పోరాటంలో ముందుండేవాడు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో కూడా మంచి కార్యకర్త అనే చెప్పొచ్చు. సో అదేవిధంగా ఎమ్మెల్యేకి కూడా ఎన్నోసార్లు పోటీ చేయడం అయితే జరిగింది. ఎమ్మెల్యేగా ఒక్కసారైనా గెలవాలి అని అయితే ఒక కోరిక ఉండే జిట్ట బాలకృష్ణారెడ్డికి అయితే. సో అదైతే ఆ కోరిక అయితే నెరవేరక ముందే చనిపోయారని అయితే చెప్పొచ్చు. అదే అసలు మృతి చెందుతాడు అనేది ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు. సో జిట్ట బాలకృష్ణారెడ్డికి ఎంతో మంది అయితే అభిమానులు ఉన్నారు. ఎంతో మంది అభిమానులు అయితే పొందడం అయితే జరిగింది. ప్రతిసారి ఎప్పుడు ఆ తెలంగాణ ఉద్యమ పోరాటంలో ఎప్పుడైనా కానీ ముందు స్థాయిలో అయితే ఉండేవాడు. అందులో అయితే మెయిన్ కీలక పాత్ర అయితే పోషించడం అయితే జరిగింది. అదే విధంగా బీఆర్ఎస్ లో కూడా మంచి కార్యకర్త, మంచి లీడర్ గా అయితే ఒక పేరైతే పొందాడు. బట్ ఇప్పుడు ఇక మనకు లేడు అని అయితే చెప్పొచ్చు. దీంతో ఎవరైతే జిట్ట బాలకృష్ణారెడ్డికి ఎవరైతే అభిమానులు అయితే ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే కొంచెం బాధాకరమైన విషయం అని అయితే చెప్పొచ్చు. అదే ఎవరు కూడా అసలు అనుకోలేదు. కానీ గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో ఉండడం అయితే జరిగింది. ఈ రోజే యశోద హాస్పిటల్లో అయితే మృతి చెందడం అయితే జరిగింది. అక్కడ నుండి ఈ రోజు అయితే ఇంటికైతే తరలిస్తున్నారని అయితే సమాచారం అయితే ఉంది. సో పోస్ట్ మార్టం తర్వాత అక్కడికైతే తరలిస్తారు. సో దాని తర్వాత కార్యక్రమాలు ఇంకా మిగతా కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వీటిని అయితే కంప్లీట్ అయితే చేస్తారు. సో jitta balakrishna reddy గురించి మాట్లాడుకుంటే కనుక 1972లో డిసెంబర్ 14న అయితే జన్మించడం అయితే జరిగింది. సో అతను వచ్చేసి భువనగిరి జిల్లా బోయిన్పల్లి గ్రామంలో అయితే జన్మించడం అయితే జరిగింది. 1987లో, సో 1987లో బీబీ నగర్ లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అయితే చదువు పూర్తి చేయగా, దాని తర్వాత మళ్ళీ డిగ్రీ అదేవిధంగా ఎల్బీ నగర్ లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఎప్పుడు తెలంగాణ ఉద్యమ పోరాటం ఎప్పుడు జరిగినా కానీ ఇతనే మన jitta balakrishna reddy మెయిన్ కీలక పాత్ర అయితే పోషించేవాడు. సో అంతనే ప్రతి దాంట్లో ముందుండేవాడు, ప్రతిసారి ముందుండేవాడు. అదే విధంగా ప్రజలకు ఏదైనా ఇబ్బంది జరుగుతుంది అన్నా కానీ, ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉంది అన్నా కానీ అతనే ముందుండేవాడు. అతనే ప్రతి దాంట్లో ముందుండి ప్రతి దాంట్లో అతనే కీలక పాత్ర అయితే పోషించేవాడు. ప్రతి అందరికీ హెల్ప్ చేసేవాడు, అందరికీ అదే విధంగా అతనికి కొన్ని లీడర్షిప్స్ ఇచ్చినప్పటికీ కూడా తనైతే నిర్వహించుకొని తనకంటూ ఒక మంచి పేరు పొంది తనకంటూ ఒక మంచి పేరు సంపాదించుకొని అయితే అందరికీ సహాయం అయితే అందరికీ సహకారంగానే ఉండేవాడు. కానీ ఇప్పుడు అతని లీడర్ని ఒక బాధాకరమైన విషయం అనేది చెప్పొచ్చు. అయితే మృతి చెందడం అయితే జరిగింది. సో ఇతను ఆ తెలంగాణ ఉద్యమ పోరాడు ఒక గొప్ప వాళ్ళలో ఒకరు అని అంటే jitta balakrishna reddy అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇతని గురించి తెలియని వాళ్ళు ఎవరైతే ఉండరు. అదేవిధంగా బీఆర్ఎస్ లో కూడా మంచి లీడర్షిప్ అయితే పొందారు. కానీ ఎక్కువ ఏంటంటే తనకు ఒక ఎమ్మెల్యేగా చేరి ప్రజలకి మంచి చేయాలి, ఎమ్మెల్యేగా గెలిచి మా ప్రజలకైతే మంచి చేయాలి అని అనుకున్నారు. బట్ అది కోరిక నెరవేరక ముందే ఏదైతే జరగడం అయితే జరిగింది.